హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ప్రస్తుతానికి దేవుని దయ అంతా చాలా బాగున్నామండి. మేమైతే ప్రస్తుతానికైతే కొరియా కూడా రిటర్న్ వచ్చేసాము. ఇదైతే కనుక ఇండియాకి వెళ్ళేటప్పుడు కొరియాలో ఇంచోన్ ఎయిర్పోర్ట్, ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అప్పుడు తీసిన వీడియో. ఇంకా అప్పుడైతే అప్పటి నుంచి ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఎడిట్ చేసి టైం లేదు, అందుకనేసి పోస్ట్ చేయలేదు. ఇండియాకి వచ్చిన ఫస్ట్ వీక్ తర్వాత నుంచి మేమైతే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసాము. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొన్నాం అనమాట. ఎప్పుడూ ఎదుర్కోలేదు అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కొన్నాము. అందుకే వీడియోస్ కూడా నేను సరిగా టైం టు టైం అయితే పోస్ట్ చేయలేకపోయినాను. స్టిల్ ఇప్పుడైతే కొరియాకి వచ్చి కొంచెం బాగానే సెటిల్ అయ్యాము, పర్వాలేదు. ఇప్పుడైతే చాలా బాగున్నాము, దేవుని దయ, ఎలాంటి ప్రాబ్లం అయితే ఇప్పుడు లేదు. ఏమైంది, ఎందుకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఏమేం ప్రాబ్లమ్స్ అనేది నేను వీడియో మధ్యలో చెప్తా ఉంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్ చేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఇంక ఇక్కడైతే కన్నా మేము ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఎయిర్పోర్ట్కి వచ్చిన వెంటనే ఇక్కడైతే ఇంకా మనం లగేజెస్ ఇచ్చేయాలి కదా, ఇక్కడైతే ఇచ్చేసాము. మేమైతే ఇంటి దగ్గర వెబ్ చెకింగ్ చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా అయితే అయిపోతుంది ఇంటి దగ్గర వెబ్ చెకింగ్ చేసుకుంటే కనుక. ఇంకా అంతా ఇచ్చేసి లగేజ్లు ఇంకా మేము మామూలుగా హ్యాండ్ బ్యాగ్స్ అట్లా రెండు బ్యాగులు అయితే తీసుకొని ఇంకా అయితే బోర్డింగ్ పాస్ తీసుకొని వెళ్తున్నాము. ఎప్పుడైనా Air India check in counters అయితే సేమ్ ఇక్కడే ఉంటుంది మామూలుగా అయితే. మామూలుగా మన ఇండియాలో నేనైతే బెంగళూరు ఎయిర్పోర్టే చూస్తాను, అక్కడికైతే లోపలిని ఎవరిని అలో చేయరు కదా. ఇక్కడైతే కొరియాలో అయితే ఇక్కడ వరకు అయితే మామూలుగా ఎవరైనా రావచ్చు. మనం ఇంకా లోపల సెక్యూరిటీ చెక్ దగ్గరకైతే రానిరు, కానీ ఇక్కడికైతే ఎవరైనా రావచ్చు. మనకి లగేజ్ వేసేసి అంతవరకు ఉండేసి వెయిట్ చేసి కావాలంటే వెళ్ళొచ్చు. మనకైతే అలా అయితే లోపలికి కూడా అలో చేయరు. ఇంకా బ్యాగులన్నీ వేసేసి మేము సెక్యూరిటీ చెక్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడంతా రాసింటారు, వేసింటారు బొమ్మలు కూడా, ఇలాంటివి అయితే మనం తీసుకెళ్ళకూడదు అనేసి ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు కూడా. ఇట్లా క్రీమ్లు కానీ హండ్రెడ్ ఎంఎల్ కంటే ఎక్కువ ఉంటే వాళ్ళైతే తీసి అక్కడ డస్ట్బిన్లోనే వేసేస్తారు. అస్సలు మొహమాటాలు ఏమి ఉండవన్నమాట. ఇంకా మన మనం బ్యాగ్ కూడా అన్నీ వేయాలంటే ఏదైనా కానీ పెద్ద బ్యాగులోనే వేసేసి అన్నీ మనం చెకిన్లోనే ఇచ్చేసేయాలి. ఇంకా వాటర్ బాటిల్సు, కత్తులు అట్లాంటివి ఏమైనా గన్నులు కానీ చాకులు, సూదులు అట్లాంటివి ఏమీ అయితే అలో చేయరు. ఇంకా మేమైతే ఇక్కడ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత బయట వచ్చేస్తే ఇంకా మనకి ఏదైనా తీసుకెళ్ళాలా అనుకుంటే మనం చేతిలో పెట్టుకొని ఏ మనతో పాటే అనుకుంటే ఇక్కడ ఏం తీసుకున్నా కానీ వాళ్ళు బిల్లు ఇస్తారు కాబట్టి మనకి ఫ్లైట్లో అయితే అలో చేస్తారు. మనం ఏమైనా తీసుకోవచ్చు. పెద్ద షాపింగ్ మాల్సే ఉంటాయి, చాలా ఐటమ్స్, కానీ కాస్ట్ మాత్రం భలే ఉంటాయి, చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. దొబ్బేస్తారు అట్లా అసలే డబ్బులు అయితే. మనకి ఈడ ఐదు వందలు పెట్టేది ఆడ మూడు వేలు నాలుగు వేలు పెట్టాల్సి వస్తుంది, అంత కాస్ట్ ఉంటాయి.
ఎవరో ఎందుకు మేమే కొన్నామండి స్వెటర్ వచ్చేటప్పుడు. లాస్ట్ కొరియా కొరియాకి వచ్చేటప్పుడు ఇండియా నుంచి ఒక బావకి ఎక్కువ చలి ఉందనేసి ఒక స్వెటర్ తీసుకుందామని వెళ్ళిపోతే అది అసలు ఏం బాగాలేదు, మామూలు టీ షర్ట్ లాగానే ఉంది, ఫుల్ స్వెటర్ లాగా కూడా లేదు అది. అది మూడు వేలు పెట్టాం మన ఇండియా డబ్బులు, మూడు వేలు పెట్టాం అసలు. ఎక్కడ ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనే, మళ్ళీ కొరియా కూడా కాదు, ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనే కొన్నాము. మూడు వేలు పెట్టి కొన్నాం దాన్ని. నాకైతే అసలు అది వర్త్ అని కూడా అనిపించలేదు. కానీ ఇంకా ఫుల్ ఎక్కువ బావకి ఫీవరు అట్లా ఉండడం వల్ల చలి ఎక్కువగా వాళ్ళు ఇచ్చిన బ్లాంకెట్స్ కూడా సరిపోలేదనేసి అయితే అందుకనేసి కొన్నాము. అసలు బావకైతే ఇంటికాడే హెల్త్ బాగాలేదు. ఇంకా అసలు వచ్చేటప్పుడు ఫ్లైట్లో కూడా ఫుల్ స్ట్రగుల్ ఫేస్ చేశాడు. అసలు మేమైతే ఇంకా సేఫ్గా ఇక్కడికి చేరతామా అనే అంత ఇదిగా ఉండింది మా జర్నీ అయితే. ఈసారి ఇండియా నుంచి కొరియాకు వచ్చేటప్పుడు సేఫ్గా అయితే చేరిపోయినామన్నమాట. ఇది ఎయిర్పోర్ట్లోనే లోపల కొరియా ట్రెడిషనల్ కల్చర్ సెంటర్ అనేసి కొరియాకు సంబంధించిన కల్చర్కి సంబంధించినవన్నీ మనం అక్కడ ఏదైనా కొనాలన్నా కానీ లోపలైతే ఉంటాయి, మనం తీసుకోవచ్చు. వాళ్ళైతే ఇక్కడ వాయిస్ సాంగ్ అయితే పాడుతూ ఉన్నారు, మీరు కూడా వినండి. ఇక్కడైతే ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతూనే ఉంటుంది, కొరియా వాళ్ళు ట్రెడిషనల్ ప్రోగ్రామ్ అయితే గన. ఇంకా ఇక్కడ చూసుకొని కొంతసేపు తర్వాత ఇంకా టైం ఉంది ఇంకా ఫ్లైట్కి అనేసి మేమైతే కొంతసేపు ఇక్కడే కూర్చొని ప్రశాంతంగా తర్వాత అయితే ఇంకా మేము ఫ్లైట్కి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. మీకు చెప్పాను కదా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను అనేసి. ఇంటికి వెళ్ళిన వన్ వీక్ అయితేనే హ్యాపీగా ఉన్నామండి. మళ్ళీ సెకండ్ వీక్ నుంచి ఇంకా ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి, ఒక్కొక్కటి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. బావకి చిన్న యాక్సిడెంట్ జరగడం వల్ల అది అయిపోయి నెక్స్ట్ డేకే మళ్ళీ ఎక్కువ ఫీవర్ అయిపోవడము, ఆ ఫీవర్ అసలు తగ్గక మళ్ళీ ఇంకా మనము సెలైన్లు పెట్టించుకోవడము, అయినా కానీ ఫీవర్ తగ్గలేదు. అది వన్ వీక్ టెన్ డేస్ అయినా కానీ ఫీవర్ తగ్గలేదు. అట్లా ఒక్కటి కాదు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసాము. ఇంకా మళ్ళీ ఇంకా మేము బయలుదేరే టైం అయితే అయిపోయింది. ఇంకా బయలుదేరాలన్నప్పుడు అప్పుడు కూడా ఫుల్ ఫీవరు. అప్పుడు వెళ్తే ఇంకా అప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము, అయినా కానీ ఏం తగ్గలేదు బావకి.
మెయిన్ ఇక్కడ బావకి కాన్ఫరెన్స్ ఉండింది, ఆ కాన్ఫరెన్స్కి వెళ్ళాలి అనేసి ఇంకా అట్లే ఫీవర్ ఉన్నా కానీ సరేలే వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చేసాము. ఇంకా ఫుల్ జర్నీలో మొత్తం అంతే చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాడు బావ అయితే గన. పిల్లలు ఆడుకోవడానికి అయితే ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. ప్రతిసారి మేము ఇండియాకి వచ్చేటప్పుడు అయితే మా పిల్లలు అయితే ఇక్కడ బాగా ఆడుకుంటారు. దర్శిత్ అయితే ఒక టూ టైమ్స్, ఆద్యశ్రీ అయితే ఫస్ట్ టైం ఇప్పుడే ఇండియాకి వస్తూ ఉండేది కాబట్టి ఇంకా దర్శిత్ అయితే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఏమో ఆడుకున్నాడు ఇక్కడ. ఇంకా ఫ్లైట్లన్నీ మేమైతే ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫుల్ ఫీవర్తోనే జర్నీ చేశాడు బావ. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాము. ఇప్పుడైతే బాగా తగ్గిపోయింది, ఏం ప్రాబ్లం లేదు, అందరూ చాలా బాగున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు వీడియోకి లైక్ కూడా ఇవ్వండి, హైప్ కూడా ఇవ్వండి. Thank you for watching. Bye bye.